తెలుగుదేశం హయాంలో ఉన్న ఎస్సీల సంక్షేమ పథకాలను సీఎం జగన్ నిర్వీర్యం చేశారని M.R.P.S. వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఆయన భారీ బహిరంగ సభ నిర్వహించారు. కార్యక్రమంలో కూటమి అసెంబ్లీ అభ్యర్థి ఉగ్ర నరసింహారెడ్డితో పాటు M.R.P.S. కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సీఎం జగన్ అధికారం మాటున రాష్ట్ర సంపదను దోచుకున్నారని మందకృష్ణ ఆరోపించారు. మాదిగల భవిష్యత్తు తరాల బాగు కోసం కూటమికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్లు ప్రకటించారు.
జగన్మోహన్ గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిలబెట్టింది ఎవరు? తల్లి విజయమ్మ కాదా? పార్టీని ముందుకు నడిపించింది ఎవరు? పాదయాత్ర చేసి షర్మిల కాదా? ఇప్పుడు ఐదేళ్లలో మరి ఏమైంది? అదే కొడుకు కోసం తల్లి వచ్చి ఓట్లు అడుగుతలేదే. అరే తల్లే ఓట్లాడడానికి రానప్పుడు, చెల్లే వద్దంటున్నప్పుడు మనకేం కర్మ? మనం ఎందుకు వేయాలి ఓట్లు? మన అవసరం ఏంటిది? మనం బాగుపడదా? మన బిడ్డలు బాగుపడదా? మరి వేల కోట్ల రూపాయల అక్రమ సంపద పెంచుకున్నోడికి ఓట్లు వేయడం కంటే నీ బిడ్డను బాగు చేసుకోవడానికి ఓట్లు వేసుకోవచ్చు కదా, నీ బిడ్డల చదువుల కోసం ఓట్లు వేయవచ్చు కదా, నీ బిడ్డల ఉద్యోగాల కోసం ఓట్లు వేయవచ్చు కదా, నువ్వు ఆర్థికంగా ఎదగడం కోసం ఓట్లు వేయాలి కదా. ఆయన భవిష్యత్తు కాదు, బాగానే ఉన్నది, నీ భవిష్యత్తు గురించే బాబు ఆలోచించుకో. ఆ ఓటు ఫ్యాన్ కేస్తే జగన్ భవిష్యత్తే బాగుంటది, జైలుకి వెళ్లకుండా కొద్ది రోజులు ఉంటారు. కానీ టీడీపీకి ఓటేస్తే మన బిడ్డలు బాగుపడతారు, జాతి బాగుపడుతుంది.